మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Nellore జిల్లా వ్యాప్తంగా చికెన్ ధరలు పెరుగుతున్నాయి. ఓవైపు కూరగాయల ధరలు, మరోవైపు చికెన్ ధరలు కూడా పెరుగుతూ ఉండటంతో కస్టమర్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు కేజీ 210 పలికిన ధర ప్రస్తుతం 260 రూపాయలకు చేరింది.
ఆదివారం అంటేనే అందరికీ ఆట విడుపు. ఆదివారం రోజున అందరూ తమకిష్టమైన ఆహారాన్ని వండుకొని ఆస్వాదించడం పరిపాటిగా ఉంది. అంతేకాకుండా కూడా బంధుమిత్రులను పిలిచి వారందరితో కూడా ఈ వంటకాలను కూడా పంచుకుంటారు. ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే నాన్ వెజ్ ప్రియులు అయితే కనుక చికెన్, మటన్, రొయ్యలు, చేపలను కూడా వండుకుంటారు. ఇటీవల కాలంలో చికెన్ ధరలు పెరుగుతుండడంతో వాటి వినియోగం కూడా కొంతమేర తగ్గిందని చెప్పుకోవచ్చు. అంటే 10 రోజుల నుంచి కూడా పరిశీలించినట్లయితే ధరలు కొంత క్రమేపీ కూడా పెరుగుతున్నాయి. అంటే మార్కెట్కి వస్తున్న సరుకు పరిమాణం తగ్గడంతోనే ధరలు పెరుగుతున్నాయని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా కిలో కొనేవాళ్ళు అరకిలో కొంటున్నారు. మనం Nellore, నాయుడుపేట, గూడూరు, ఆత్మకూరు, సూళ్లూరుపేట తదితర ప్రాంతాల్లో చికెన్ వినియోగం అధికంగా ఉంటుంది. కానీ ధరలు పెరగడంతో కొంతమేర కూడా తగ్గిందని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా కూడా మనం చికెన్ను చాలామంది వాళ్ళు ఇష్టపడతారు. అందరూ కూడా చికెన్ను కొనుగోలు చేసుకుని దానికి వంటకాలు కూడా చేసుకుంటున్న పరిస్థితి. అయినప్పటికీ ధరలు పెరగడంతో కూడా ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. మనం కన్నా ఈ రోజు కానీ పరిశీలించినట్లయితే ధరలు బాయిలర్ చికెన్ కిలోకి 240, స్కిన్లెస్ 264 రూపాయలు కిలో అమ్ముతున్నారు. కానీ మార్కెట్లోకి సరుకు తక్కువ రావడంతోనే ధరలు పెరిగాయని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో కొందరు వ్యాపారులు వాళ్ళని తెలుస్తున్నాం. చెప్పండి, ఎందువల్ల ధరలు పెరుగుతున్నాయి ఏంటి?
ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు వచ్చింది సార్, వాళ్ళు సేల్ ఎంత, ప్రొడక్షన్ ఎంత, మార్కెటింగ్ ఎంత, ఈ రేషియో ప్రకారంగా ప్రొడక్షన్ సాగుతున్నారు. వాళ్ళు ఏంటంటే మార్కెట్కి డిమాండ్గా సరుకు పంపిస్తున్నారు. అందులో వెయిట్లు లేవు, చిన్న కోళ్ళు వస్తున్నాయి. అందువల్ల ఏమంటే మార్కెట్ రేట్ ఎక్కువ పెట్టుకుని అమ్ముతున్నారు. మార్కెట్కి ప్రొడక్షన్ ఎక్కువ వస్తే మార్కెట్ రేటు తగ్గుతాయి. మార్కెట్ ప్రొడక్షన్ రానికుండా కార్పొరేట్ సంస్థలు వచ్చేస్తున్నాయి మార్కెట్లోకి. వాళ్ళ చేతిలో మార్కెటింగ్ అంతా వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు చెప్పిన రేట్లు అమ్మాల్సి వస్తుంది. సామాన్య మానవుడు తినేది చికెన్ ఒకటేను. ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు రేటు తగ్గిస్తున్నారు, ప్రొడక్షన్ తక్కువ ఉన్నప్పుడు రేటు ఎక్కువ పెంచుతున్నారు. ఇందువల్ల ఏమంటే మార్కెట్కి కొంచెం డిమాండ్ వస్తుంది. మార్కెట్కి సరుకు బాగా వస్తుంటే ప్రొడక్షన్ రేట్లు తగ్గుతాయి. మాకు వ్యాపారం రేటు పెరిగితే వ్యాపారం కూడా తగ్గద్దు. మాకు మార్కెట్లో ఏమంటే ప్రొడక్షను బాగా వస్తే కోళ్ళు కూడా వెయిట్లు వస్తాయి, కస్టమర్ కూడా హ్యాపీగా తీసుకుంటారు. పెద్ద కోళ్ళు వస్తుంటాయి. చిన్న కోళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటే వేస్టేజ్ ఎక్కువ పోద్ది, మాకు కూడా పర్సంటేజ్ తగ్గిపోద్ది, మాకు కూడా నష్టాలు వస్తాయి. దసరా నవరాత్రులు వచ్చినాయి, ఇంకా మళ్ళీ 9 రోజులు వ్యాపారాలు తక్కువగానే ఉంటాయి. రేటు తగ్గుతాయని ఆశిస్తున్నాము.
వీటన్నిటికీ కూడా మార్కెట్లోకి సరుకుగా అధికంగా వస్తే ధరలు కూడా తగ్గుతాయని చెప్పి కూడా వాళ్ళు చెబుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV Nellore.